హాయ్ అండి, బేస్మెంట్ అయితే మేము కట్టేసామండి. మొత్తం బేస్మెంట్ కట్టేసామండి. లోన్ మట్టి వస్తారండి. ఆ మన లోన్ సైడ్ కూడా పాయింటింగ్లు పెట్టేస్తున్నామండి. బయట సైడ్ పాయింటింగ్ పెట్టేసాము. బయట సైడ్ లోన్ సైడ్ కూడా పాయింటింగ్ పెట్టేస్తున్నామండి మొత్తాన్ని. ఎందుకంటే ఇందులో మట్టి వేసినప్పుడు నీళ్లు పట్టినప్పుడు వెనక చెమర్చకుండా లోన ఇటుక కూడా పాడవకోకుండా గట్టిగా ఉండటానికి లోన వైపు కూడా పెట్టేస్తున్నామండి పాయింటింగ్. అలాగే బయట సైడ్ పాయింటింగ్ పెట్టాము చూడండి ఎలా ఉందో. రెండు నిమిషాలు తీసుకెళ్ళి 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 బాగా తీసుకెళ్ళి పాస అటే తొందరలు దాని నొక్కు ఫోటో నొక్కు ఇంకా తర్వాత తీద్దండి.
పారి గోడ, ఇదేమో ఇంటి గోడ,
బేస్మెంట్
బేస్మెంట్ అండి ఇది.
బిల్డింగ్
ఇది పారి గోడ బేస్మెంట్. పాయింటింగ్ పెట్టేసాం, ఇప్పుడు లోపల పెట్టాలా.
మా ఛానల్ చూడండి. మీరు చేసే ప్రతి పని కూడా మీరు మాకు సాయంగా ఉంటే చేస్తామండి.
మేము చేసే ప్రతి ఒక్క పని వీడియో పెడుతుంటాము, మమ్మల్ని ఆదరించండి.
పొద్దున్నుంచి అయితే బేస్మెంట్కి పాయింటింగ్ అయితే పెడుతున్నామండి. ఇదిగోండి లోన బయట బిల్డింగ్ అయితే అయిందండి. ఇంకా ప్రారీ గోడ అయితే ఉందండి పెట్టేది. మధ్యాహ్నం నుంచి పారీ గోడకి అయితే పాయింటింగ్ అయితే పెడతామండి. అవిగోండి గదులు మొత్తం అన్నీ కూడా ఒకసారి చూడండి. లోన ఉన్న ఇటుక ముక్కలు బస్తా సంచులు అవన్నీ బయటకి అయితే వేసేస్తున్నారండి. అభి సంచులన్నీ బయటకు వేసేసావా? ఇగో ఈ చిన్న గదుల్లో కూడా ఇటుక ముక్కలు ఉన్నాయి, తీసేమ్మా. ఇలా వచ్చేసి ఈ బెడ్రూమ్లు అండి రెండును. ఈ బెడ్రూమ్లో కూడా ఉన్న ఇటుక ముక్కలు తీసేమ్మా బాబు, అలా వేసరకూడదు. అవుతుంది. ఇటుకలో బత్తా సంచులు అన్నీ తీయమన్నారు.